అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఏఎస్ రావు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, ఎన్టీఆర్ జాగృతి అధ్యక్షుడిని. ఈరోజు శంషాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారిని కలవడానికి వచ్చినాము. విషయం ఏంటంటే, చిన్న జీయర్ స్వామి గారు జగద్గురు శంకరాచార్యుల వారి పట్ల, సమ్మక్క సారక్కల పట్ల మరియు శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే శ్మశానంగా మారుతుందని చెప్పేసి ఇలాంటి అనేకమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు సమాజంలో చేయడం వల్ల హిందూ సమాజాన్ని విభజించే కార్యక్రమంగా ఇది ఒక బయట సమాజం తీసుకుంటుంది. సమాజంలో ఈ చిన్న జీయర్ స్వామి చేసిన వ్యాఖ్యలతోటి అనేక డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయింది. దీనివల్ల ఒక సామాజిక బాధ్యతగా, ఒక పౌరునిగా, ఒక హిందువుగా, ఒక రాజకీయ నాయకుడిగా నా యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీగా భావించి నేను మొన్న శనివారం రోజు ఇక్కడ శంషాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఆ రోజు ఇన్స్పెక్టర్ గారు స్టేషన్లో అవైలబుల్ లేకుండా కాబట్టి అక్నాలజ్మెంట్ ఇచ్చారు ఎస్ఐ గారు. ఆ తర్వాత డీజీపీ గారు కూడా డైరెక్ట్ అక్కడ కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అక్కడ ప్రెస్ కూడా అడ్రస్ చేశాను. ఈ సందర్భంగా మేము మనవి చేసేది ఒకటే, చిన్న జీయర్ స్వామి ఆశ్రమం నడిపిస్తున్నాడు. ఒక ఆశ్రమం నడిపిస్తున్న వ్యక్తి బయటకు వచ్చి ఒక పీఠాధికారి సమాజంలో అభ్యంతరకరమైనటువంటి విషయాలు, ఇలాంటి అసాంఘికమైనటువంటి విషయాలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడితే ఈ యొక్క యావత్ హిందూ సమాజమే అవమానంగా భావించే అవకాశం ఉంది ఈరోజు. మోరోవర్